హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము యోహాను సువార్త 10వ అధ్యాయము 3వ వాక్యము. గొర్రెలు అతని స్వరము వినును, అతడు తన సొంత గొర్రెలను పేరు పెట్టి పిలిచి వాటిని వెలుపలికి నడిపించును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి 4వ వచనంలో కూడా మనం చదివినట్లయితే, గొర్రెలు అతని స్వరం ఎరుగును గనక అవి అతనిని వెంబడించును. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, గొర్రెలు అతని స్వరం వినును, గొర్రెలు అతనిని వెంబడించును. గొర్రెల కాపరి స్వరము గొర్రెలు వింటా ఉన్నాయి. గొర్రెల స్వరము కాపరి వింటున్నాడు. కాపరి స్వరము గొర్రెలు వింటున్నాయి. కాపరి ఏమి డైరెక్షన్ ఇస్తున్నాడో గొర్రెలకు తెలుస్తుంది. ఆయన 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 సూచనలు, ఆయన ఆలోచనలు, ఆయన మాట, ఆయన స్వరం వింటూ అవి గమనిస్తూ ఫాలో అవుతూ ఉన్నాయంట. అతన్ని వెంబడించును. ఏవి? ఆయన గొర్రెలు ఆయనను వెంబడించును. అంతేకాదు, ఆ గొర్రెల కాపరి ప్రతి గొర్రెకు పేరు పెట్టి పిలుచుకుంటున్నాడంట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఈ రోజున మీరు ఆయన స్వరం వినేటువంటి గొర్రెనా, లేకుంటే గొర్రెల కాపరి స్వరము చెవులోకి పోకుండా ఏ స్వరం వింటున్నది కూడా వివేచించుకోలేనటువంటి జీవితంగా ఉందా? కానీ క్రైస్తవుడిగా, క్రైస్తవురాలుగానే కొనసాగుతున్నావా? ఇంతవరకు దేవుని స్వరమును గమనించగలిగినావా? వినగలిగినావా? అనుసరించగలిగినావా? కనుక్కోగలిగినావా స్వరము ఎవరిది అని? దేవుని బిడ్డలారా, గొర్రెలు ఈ యొక్క జ్ఞానమును సంపాదించుకోవాలి. నువ్వు దేవుని గొర్రెవైతే, దేవుని చేత రక్షింపబడిన వాడివైతే, దేవుని యొక్క సొంత గొర్రెవైతే, ఆయన పేరు పెట్టి పిలిచినప్పుడు నువ్వు పలకగలుగుతావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మాట్లాడే దేవుడు అంటున్నాడు. ఆ మాట నువ్వు వినగలిగినటువంటి బిడ్డగా ఉండాలి. ఆ మాట వినగలిగినప్పుడు నువ్వు ఆయనను వెంబడిస్తావు. వెంబడించినప్పుడు నీ మార్గములో నువ్వు తప్పిపోవు. క్షేమంగా, సురక్షితంగా ఆ యొక్క కాపరి అడుగుజాడల్లో నడుస్తూ, కాపరితో ఉంటూ, కాపరిలో ఎదుగుతావు. ఈ రోజుల్లో కాపరి స్వరం వినడం లేదు.
అటువంటి గొర్రెగా ఎదగడం లేదు. కానీ నీ ఆత్మీయ స్థితి అలాగుండకూడదు. ఆ యొక్క కాపరి స్వరమును వినే బిడ్డగా మారాలి. కాపరి ఏం మాట్లాడుతున్నాడో నువ్వు గ్రహించగలగాలి. అవ్వ దగ్గరికి వచ్చింది ఒక స్వరం. అవ్వ దగ్గరికి వచ్చిన స్వరము అది సాతాను స్వరం. చూడండి, సాతానుగాడు వచ్చి మాట్లాడుతున్నప్పుడు దేవుడిచ్చిన మాటను వాడు వక్రీకరించి చెప్తున్నాడు. అక్కడ అవ్వతో తింటే దేవదూతలు అవుతారన్నాడు, తింటే మీరేం చచ్చిపోరన్నాడు, తిని చూడు తప్పులేదన్నాడు. ఇలాగా దేవుడు ఒక ఆజ్ఞనిచ్చినప్పుడు దాన్ని ఎలాగోలా ఏ విధంగానైనా అది తప్పిపోయేటట్టుగా చేసేటట్టుగా ప్రేరేపిస్తాడు. అప్పుడే కనుక్కోవాలి, దేవుని మాట ఇది ఉంది, వ్యతిరేకంగా ఈ మాటలు వస్తున్నాయి, వింటున్నది ఆ స్వరము కనుక ఇది ఖచ్చితంగా సాతాను స్వరం అని డిక్లేర్ చేసుకొని వాక్యమునకు వ్యతిరేకమైన మాట నీకు చెవుల పడితే వెంటనే నువ్వు సాతాను స్వరం అని గమనించాలి. తర్వాత చూడండి, యూదా ఇస్కరియోతు అసలు దేవుని స్వరం వింటూనే ఉన్నాడు, దేవునితో అనుసరిస్తూనే ఉన్నాడు, దేవుని ద్వారా ఆయన పొందుకున్న ఆ యొక్క స్వస్థత వరం చేస్తూనే ఉన్నాడు, అధికారం కూడా ఉంది ఆ యొక్క 12 మంది శిష్యుల్లో. అటువంటి స్థితిలో ఉన్నా కూడా యేసు స్వరం విని యేసును అనుసరిస్తూ ఉన్నా కూడా మరి పక్కనున్న అపవాది స్వరం విని పరిసయ్యులతో పోయి కూర్చుంటా ఉన్నాడు. మాటికి ధర్మశాస్త్రం గురించి మళ్ళీ ఒక రకంగా ధర్మశాస్త్రాన్ని ఫాలో అవుతున్నాడా లేదా అని గమనించుకుంటా ఉన్నాడు. ఇలాగా దేవుని స్వరం వింటూ వెంబడిస్తూ మళ్ళీ పరిసయ్యుల స్వరం వింటూ ధర్మశాస్త్రాన్ని వింటున్నప్పుడు నువ్వు పూర్తిగా ఆయన చేర్చే గమ్యస్థానం నువ్వు చేరలేవు. అవ్వ వినలేదు, గ్రహించుకోలేదు, తప్పు లేదన్నప్పుడు వెంటనే దేవుని మాటను అతిక్రమించింది. అందుకనే మహిమను పోగొట్టుకుంది. ఇస్కరియోతు యూదా విన్నాడు, ఫాలో అయినాడు, కానీ మళ్ళీ అన్యుల స్వరమునకు అడిక్ట్ అయినాడు, అపవాది స్వరానికి అడిక్ట్ అయినాడు. వెళ్తూ ఉన్నాడు, వస్తూ ఉన్నాడు, అవి కార్యం జరిగించింది. కనుకనే పూర్తిగా తను చేరాల్సిన గమ్యస్థానం చేరలేకపోయినాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుని స్వరం వినగలిగినటువంటి బిడ్డవైనా విన్నా చివరి వరకు ముందుకు వెళ్ళడానికి కావలసినది ఏంటంటే యేసుతో సహవాసము తప్ప ఇంకా ఎవరితో కూడా సహవాసము చేయనే చేయకూడదు. యేసయ్య స్వరాన్ని ఖచ్చితమైనటువంటి రీతిలో నువ్వు గ్రహించగలిగేటువంటి వాక్య జ్ఞానంతో నింపబడాలి.
దేవుని బిడ్డలారా, అందుకే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 20 వాక్యంలో ఏం రాయబడిందంటే, ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని. ఆయన తడతా ఉన్నాడు, నీ హృదయాన్ని రోజు రోజు తడతా ఉన్నాడు. తలుపు తెరిస్తే తలుపు నొద్ద ఉండి తట్టుచున్నాడు. ఆ స్వరము విని, ఆ మాట విని తలుపు తెరిస్తే నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేను నాతో కూడా అతను భోజనము చేయుదుము. హల్లెలూయా. ఎటువంటి సహవాసం చూడండి. దేవుడు ఎంత మంచి దేవుడు అయినాడు. ఆహారం భుజిస్తాం ఇద్దరము. అటువంటి గొప్ప అనుబంధములోకి నీ ఆత్మీయ స్థితి వచ్చేస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, స్వరము వినగలిగే ఆత్మీయ స్థితిలోకి రండి. స్వరం వినగలగాలి, అడగాలి, ప్రభువా నువ్వు నాతో మాట్లాడు, నీ మాట నాకు తెలియచేయి, ఇది నీ మాటనే ప్రభువా నువ్వు చెప్తున్నది, ఈ మాట చెప్తున్నది నువ్వే, ఖచ్చితంగా నేను అనుసరిస్తాను అని గ్రహించగలిగేటువంటి వివేచన అడిగి పొందుకోవాలి. ప్రియా దేవుని బిడ్డలారా, ఆ స్వస్థత వరము, దర్శన వరం ఇవన్నింటికంటే కూడా, అన్ని వరాల కంటే కూడా వివేచించుకునే వరము చాలా చాలా విశ్వాసికి అవసరం. అడగాలి ఆ వరం, నాకు వివేచన వరం ఇవ్వండి. తేడా కనుక్కునేదన్నమాట అది. వివేచించుకోవటం మంచిదేంటి, చెడు ఏంటి, కీడేంటి, మేలేంటి, జీవమేంటి, మరణమేంటి, ఆత్మీయ స్థితిలో నీకు ఇది అవసరము. ప్రియ దేవుని బిడ్డలారా, మోసపోకుండా నిన్ను నీవు కాపాడుకోగలగడానికి వివేకం అవసరం. భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జిస్తూ వివేకమును సంపాదించాలి. దేవుని స్వరం వింటూనే దేవుని ఒక్క మాటకు లోబడుతూ వివేచించుకుంటూ మంచి చెడులను వివేచించుకుంటూ ముందుకు సాగాలి. అప్పుడు ఆ స్వరము నీతో ఏం చెప్తుందో, నువ్వు ఏం చేయాలో, నువ్వు ఏం పాటించాలో, నువ్వు ఏ విధంగా ఎదగాలో తెలియజేస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకంటే సజీవుడైన దేవుడు, మనం నమ్మిన దేవుడు, మాట్లాడే దేవుడు, మనం నమ్మిన దేవుడు, ఆయన మూగివాడు కాదు. కనుక మాట్లాడండి దేవునితో, కలిసి భుజించే స్థాయికి ఆత్మీయ స్థితి ఎదుగుతుంది కనుక అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యనికి వందనాలు. విన్న వాళ్ళని దీవించండి, ఆశించండి, ఆరోగ్యాలు దయచేయండి, క్షేమం దయచేయండి. నిజమే ప్రభువా, నీ స్వరం వినకుండా చెడిపోయే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, తప్పిపోయే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, నువ్వు ఇచ్చిన దీవెన ఆశీర్వాదం మహిమ కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. అయితే తిరిగా వారు నీ యొక్క మాట విని సరి చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి కావలసిన ఆత్మీయ వాక్యమును వారికి దయచేయమని, దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి.
Amen, amen, amen. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించునుగాక. ఆమెన్.